తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్ కు స్వాగతం పెరిగిన విద్యుత్ ఛార్జీలు స్కూల్ ఫీజులు తగ్గించాలంటూ నిరసన ప్రదర్శన బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలాని ఆధ్వర్యంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలు స్కూల్ ఫీజులు తగ్గించాలంటూ నిరసన ప్రదర్శన నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు ఇవి చాలవన్నట్లు అప్ చార్జీలు కూడా జతచేశారు సామాన్యులు పెరిగిన విద్యుత్ ఛార్జీలు చెల్లించలేని పరిస్థితులు నెలకొన్నాయి ప్రస్తుత ప్రభుత్వం అయినా విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి అదేవిధంగా ప్రభుత్వం నిర్దేశించిన స్కూల్ ఫీజులు ఏ స్కూల్ కూడా పాటించడం లేదు పేద విద్యార్థులు చదువుకోవాలంటే అన్నని ద్రాక్ష పండులాగా మారింది రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంపై కూడా దృష్టి సారించాలని కోరుతున్నామన్నారు గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం అనేది తెలిసిన విషయమే గత ప్రభుత్వం పది శాతం కరెంటు ఛార్జీలు పెంచారు ఇది మన ప్రజా ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కూడా కరెంటు ఛార్జీలు పెంచడం ఇది చాలా బాధాకరమైన విషయం దీనిపై కూడా రాష్ట్రపతి వెంటనే స్పందించి ఎందుకంటే చాలా మంది పేద ప్రతి ప్రజలు ఉన్నారు ఈ రోజు కరెంటు బిల్లు చూసారా ఐదు వందల వందల పన్నెండు పద్దెనిమిది వందల దాకా వస్తుంది దీనిపై కూడా రాష్ట్రపతి వెంటనే స్పందించి కరెంటు ఛార్జీ వెంటనే తగ్గించాలి అలాగే ఈ మన అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు ప్రైవేట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ కాలేజీలు కానీ వాటి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి జిల్లా కలెక్టర్ గారు కూడా జిల్లా డీఈ గారు కూడా దీనిపై స్కూల్ మీద చెక్ చేసి అధిక ఫీజులు వసూలు చేయకూడదు ప్రభుత్వం వారు నిలిచిన ఫీజులు తీసుకోవాలి చర్యలు తీసుకోవాలి ఎందుకంటే పేద వచ్చిన ప్రజలు రూపాయి రూపాయి కూడా పెట్టి తెస్తున్నారు ఫీజులు ఈ రోజులు చూడండి బుక్స్ కానీ వాటి కానీ బస్సులు కానీ చాలా అతి దారుణంగా ఫీజులు వసూలు చేస్తున్నాయి ఇది చాలా దారుణంగా దీనిపై మన వెంటనే జిల్లా డిఓ గారు వెంటనే స్పందించి జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి ప్రతి స్కూల్ ప్రతి కాలేజీలో వెరిఫికేషన్ చేసి ప్రభుత్వ వారిని ఇచ్చిన ఫీజుని తీసుకునేలా చర్యలు తీసుకోవాలని మన దళిత ప్రభుత్వం డిమాండ్ చేస్తూ అలాగే ఈ పెరిగిన ఎంత చర్యలు కూడా వెంటనే తగ్గించాలి ఎందుకంటే మధ్యాహ్న ప్రజలు ఉన్నారు పేద ప్రజలు ఉన్నారు ఈరోజు బిల్లు కట్టడం చాలా ఇబ్బంది పడుతున్నారు మిత్రులారా దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం మన గౌరవనీయులు పెద్దలు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ముఖ్యమంత్రి వారిలో మా నారా లోకేష్ బాబు గారు వెంటనే స్పందించి ఈ పెరిగిన విద్యార్థులు వెంటనే తగ్గించేలా చర్యలు తీసుకోవాలని అలాగే ఈ అధిక ఫీజులు వసూలు చేసే ప్రైవేట్ స్కూల్స్ మీద కానీ కాలేజీల మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మా దంత పనులు పడతారు నాకు డిమాండ్ చేస్తూ ఎందుకంటే ఈ రోజుల్లో ఎంతోమంది పేదలు నిపులు ఎంతోమంది ఉన్నారు మీరు చిన్న చిన్న కూరగాయలు అమ్ముకుంటే మా చీరలు నుంచి అంతా అంటే ఎయిటీ పర్సెంట్ పేద రూపంలో ఉన్నారు అంతా చేతి చిన్న చేతి పుట్టిన వాళ్ళు కాయగూళ్ళు అమ్ముకునే వాళ్ళు బండి తోపుడు పని చేసుకునేవాళ్ళు కారుపల్లు పని చేసుకునే వాళ్ళు వెళ్లింగ్ పనులు చేసుకునే వాళ్ళు నాట్ పెండింగ్ పని చేసుకునే వాళ్ళు చాలా మంది పేదలు ఉన్నారు అలానే ఎందుకంటే అదిగే బీజులు కట్టాలంటే ఎక్కడి నుంచి కడతారు దీనిపై కూడా మన రాష్ట్ర స్పందించి ప్రైవేట్ స్కూల్ మీద తాలేజీ మీద అధికారం ప్రభుత్వాన్ని ఇచ్చిన పీజీని తీసుకున్న చర్యలు తీసుకోవాలని మా దంత ప్రజలు పాటికారు మన డిమాండ్ చేస్తుంది మంచి అవకాశం ఇచ్చిన మేడమ్ మిత్రులకు అందరికీ మా దంత ప్రజలు పాటికారు ధన్యవాదాలు తెలియదు జయ ప్రేమ్ జయ్ జయ భారత్